పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, నీవు మరొక నూతన దినంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టావు తండ్రి. గడిచిన వారమంతా కూడా కాపాడి మరొక నూతన వారంలోనికి ప్రవేశపెట్టారు. ఈ నూతన దినము పరిశుద్ధ దినము, పను పునరుత్థాన దినము తండ్రి. ఈ దినములో ప్రభా మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను కూడా మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనములు మా తండ్రి. నీవు ఎంత గొప్ప దేవుడవో తండ్రి, మేము నిన్ను స్తుతిస్తున్నాము, కీర్తనలు పాడుతున్నాము, నీ నామమును స్తుతిస్తున్నాము. అనుదినము తండ్రి నీ రక్షణ సువార్తను ప్రకటించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నిన్ను ఎరగని వారికి నాయన నీ యొక్క మహిమను ప్రచురించడానికి ప్రభా, సమస్త జనములలో నీ ఆశ్చర్యకార్యములు ప్రచురించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు మహాత్యం కలిగిన దేవుడవు, అధిక స్తోత్రం పొందదగిన దేవుడవు తండ్రి. మా ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ దినం ప్రభా మరి నీవు ఒక మంచి వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు వందనములు. నేను దప్పిగల వాని మీదను నీళ్ళ నీళ్లను దప్పిన దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అని గొప్ప వాగ్దానం ఇచ్చారు. అవును ప్రభా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీవు ఇచ్చిన వాగ్దానములన్నీ అవును ఆమేనన్నట్లుగా ఉంటుండగా నానా నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇశ్రాయేలీయులతో మాట్లాడుతూ ఆయన వారితో చెప్పినటువంటి దేవు దేవా నీవు వారితో చెప్పినటువంటి మాటలు ప్రభా, మీరు యాకోబును ఏర్పరచుకున్నారని చెప్తున్నారు తండ్రి. ఆ విధంగానే దప్పిగలవారు ఎవరంటే తండ్రి ప్రభా, మేము తప్పిగలవారమే మా ప్రభా తండ్రి. మాకు దాహము, ఎంత దాహం అంటే ప్రభా, మేము ఎంతో భయంకరమైన ఎండిన భూమి మీద నివసిస్తున్నటువంటి వారం. మా పరిస్థితులు ఏమీ బాగలేవు మా తండ్రి. మేము ఒక కృంగిన స్థితిలో ఉంటుండగా నాయన మీరు మా మీద నీళ్లను కురిపించే దేవుడు ఉంటున్నావు నాయన, వర్షంను కురిపించే దేవుడు ఉంటున్నావు, ప్రవాహ జలములను కుమ్మరించే దేవుడు ఉంటున్నావు నాయన. మా తండ్రి సమృద్ధిని ఇచ్చే దేవుడు ఉంటున్నావు ప్రభా. తండ్రి నాయన, మేము ఆత్మీయంగా నాయన ఎండిన స్థితిలో ఉన్నాము తండ్రి. ఎంతోమంది ప్రభా నిన్నెరగని స్థితిలో ఉన్నారు. ఎంతోమంది నాయన ఎండిన ఎముకలు కలిగిన వారిగా ఉంటున్నారు ప్రభా, లోయలో ఉన్నట్లుగా ఉంటున్నారు మా ప్రభా తండ్రి. వారిలో జీవం ఏమాత్రము లేదు. నిన్నెరగని వారికి జీవం ఎలా ఉంటుంది ప్రభా? నిన్ను నిన్ను తెలుసుకుంటేనే కదా మా తండ్రి దేవా, నీవు చేసినటువంటి అమూల్యమైన బలియాగము, నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నీవు చేసినటువంటి ఆ గొప్ప కార్యాన్ని వారు గ్రహించలేని స్థితిలో ఉంటున్న ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా నాయన నీ సన్నిధిలో ప్రా మేము ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. దప్పిగలవారు తండ్రి ప్రభా, ఎండిన స్థితిలో ఉన్నటువంటి వారు మా తండ్రి దేవ, వారి వారందరిపైన మీరు ప్రవాహ జలములు కుమ్మరిస్తున్నారు ప్రభా. నీ సంతతి మీద నీ ఆత్మను కుమ్మరిస్తానని చెప్పిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. మా సంతతి మీద తండ్రి మీరు మీ యొక్క ఆత్మను కుమ్మరిస్తున్నందుకు వందనములు తండ్రి. మాకు పుట్టిన వారిని కూడా ఆశీర్వదిస్తానని చెప్తున్నారు తండ్రి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితాలలో తండ్రి మేము చేసిన పొరపాట్ల వల్ల ఒక్కొక్కసారి తండ్రి మా తల్లిదండ్రుల తప్పుల వల్ల మరి ఎవరైనా పిల్లలు నాయన చెడిపోయిన స్థితిలో ఉన్నట్లయితే తండ్రి దయ ఉంచి క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన పిల్లలు తండ్రి తమ తాము తమ యొక్క తప్పులను తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నట్లయితే వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం. వారిలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ మేము ఒప్పుకుంటున్నాం, వారి పాపములన్నింటినీ మేము ఒప్పుకుంటున్నాం మా ప్రభా. నైనా వారి అవిధేయతను గ గర్వాన్ని సమస్తమును ఒప్పుకుంటున్నాం తండ్రి ప్రభా. నిన్ను అంగీకరించలేని ఆ స్థితిని మేము ఒప్పుకుంటున్నాం. ఏసునామములో క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మీరు క్షమించే దేవుడు అంటున్నారు నాయన. ప్రతి ఒక్కరి మీద నాయన ప్రభా నీ యొక్క గొప్ప ఆశీర్వాద జలములను కుమ్మరించే దేవుడు అంటున్నారు, ఆత్మను కుమ్మరించే దేవుడు అంటున్నారు తండ్రి ప్రభా. మీరు ఆశీర్వదించే దేవుడు అంటున్నారు దేవా, నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినం ప్రభా నైనా మేమందరము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి నీకు వందనాలు తండ్రి. మా జీవితాలలో మీరు చేసిన ప్రతి అద్భుత కార్యమును బట్టి నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి మమ్మల్ని ఇంతవరకు కాపాడిన దేవుడు మా ప్రభా, మా జీవితాలలో మీరు ఎన్నో అద్భుత కార్యాలు చేశారు, ఆశ్చర్యకార్యాలు చేశారు, అనేకమైన మేలులను మాకు అను అనుగ్రహించారు ప్రభా. నీకు స్తోత్రములు. గడిచిన వారమంతా కూడా కాపాడినారు తండ్రి. ఈ రాబోయే వారంలో కూడా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఎవరెవరైతేనైనా కృంగిన స్థితిలో ఉన్నారో, మరి ఎంత బాధాకరమైనటువంటి ఎంతో బాధాకరమైన స్థితిలో ఉన్నారేమో, దుఃఖకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నారేమో తండ్రి, నిరుద్యోగ స్థితిలో ఉంటున్నాయన దుఃఖంతో నిర నిరాశతో ఉంటున్నారేమో మా తండ్రి దేవా, అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారేమో ప్రభా. మా తండ్రి దేవా ఎంతోమంది అనారోగ్యంతోనైనా హాస్పిటల్స్లో ఎన్నో రోజులుగా ఉంటున్నాయన, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నాయన ఉన్నారేమో మా తండ్రి నాయన. ఎంతోమంది ప్రభా మరి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఎంతో శ్రమ పడుతున్నారేమో ప్రభా. మా తండ్రి నాయన కిడ్నీ వ్యాధులతో నాయన బాధాకరమైనటువంటి క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారేమో ప్రభా. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు లేవనెత్తండి, వారికి అందరికీ కావాల్సిన సహాయం అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి నాయన ప్రతి ఒక్కరు అప్పులు తీరిపోవును గాక మా తండ్రి, ప్రతి ఒక్కరికి సహాయం దొరుకును గాక ప్రభా. ప్రతి నిరుద్యోగి ఉద్యోగం పొందుకొనును గాక, లేదా మంచి మార్గం ఒకటి వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన. మరి వివాహ ప్రయత్నంలో కుదరక ఎంతమంది బాధపడుతున్నారో వారికి అందరికీ వివాహం సంబంధములు, చక్కటి సంబంధములు కుదుర్చబడునుగాక. మా తండ్రి దేవా, సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్ర దంపతులందరినీ కూడా మీరు ఆశీర్వదించి నాయన వారిని మీరు దర్శించి తండ్రి ప్రభా వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం నాయన వారు పొందుకొందురుగాక. మా ప్రభా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి మా తండ్రి. కుటుంబాలపై దాడి చేస్తున్న ప్రతి సైతాను శక్తులను యేసు నామంలో లయం చేస్తున్నాం మా తండ్రి దేవా. మరి మన మానసిక మనస్పర్ధలను తొలగించండి దేవా ప్రభా, దూరాన్ని తగ్గించండి మా ప్రభా. విడిపోయిన వారు కలుసుకోలాగన సహాయం చేయండి. వారిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. తండ్రి ప్రభా, నీ యొక్క సమాధానము వారిలో ఉంచండి ప్రభా. నాయన మీరు శాంతి సమాధానం అనుగ్రహించే దేవుడు అంటున్నారు. ఆ కుటుంబ ఆ కుటుంబానికి సెంటర్గా మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా నీకే స్తోత్రములు తండ్రి ప్రభా. ప్రతి కుటుంబంనైనా ఎంతో ఆనందంగా ఉండాలి ప్రభా, మరి ఫలభరితంగా ఉండాలి తండ్రి మా ప్రభా. ఒక్కొక్క కుటుంబం చేరితేనే కదా సంఘం అవుతుంది నాయన. ప్రతి సంఘం కూడా చక్కగా కట్టబడినట్లుగా ప్రతి కుటుంబాన్ని కూడా మీరు కట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సై మరి ప్రతి ఈ యొక్క ఆదివారాన ఎంతమందినైనా ఎన్నో చోట్ల ప్రభా సేవకులు నీ యొక్క వాక్యం ప్రకటిస్తున్నారు ప్రభా. ఆ ప ఆ వాక్యం అంతటినీ ఫలభరితం చేయండి మా ప్రభా. ప్రతి ఒక్కరు కూడా వాక్యం విని నాయన నిన్ను అంగీకరించగలిగే కృపను దయచేయండి. వినటం వల్ల విశ్వాసం కలుగును. ప్రతి ఒక్కరు వినగలగడానికి కృప చూపించండి. వినగలిగే అవకాశం ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎవరైతే నీకు దూరంగా ఉంటున్నారో నాయన, నిన్ను చేరుకోకుండా ఉన్నారో, నిన్ను తెలుసుకోకుండా ఉన్నారో అలాంటి వారందరికీ ప్రభా వారి చెవులలోకి నాయన మీరు వాక్యం జొప్పించండి మా ప్రభా. ప్రతి హృదయం తెరవబడును గాక, ప్రతి మనోనేత్రం తెరవబడును గాక, ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించెదరు గాక ప్రభా. ప్రతి ఒక్కరి హృదయములలో నాయన గ్రహింపు శక్తిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి గ్రహించగలిగే హృదయాలను వారిలో పెట్టమని ప్రార్థిస్తున్నాం. నూతన హృదయాన్ని పెట్టండి, నూతన స్వభావాన్ని పెట్టండి, రాతి గుణాన్ని తీసివేయండి ప్రభా. మాంసగుణాన్ని పెట్టమని ప్రార్థిస్తున్నాం. నీ నీ యొక్క ఆత్మను వారిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు నీ కట్టడలను గైకొనున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా జీవించగలుగుటకు సహాయం చేయండి తండ్రి. మీరు ఇచ్చిన ఈ వాగ్దానం చొప్పున నీ సంతతి మీద మీ ఆత్మను కుమ్మరిస్తానని చెప్పారు కదా దేవా, నీకు వందనాలు. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తానని చెప్పావు కదా మా తండ్రి దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ గొప్ప వాగ్దానంను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరూనైనా ఏ కుటుంబంలోనైనా రక్షణ లేని వారు ఉన్నారో, ఏ స్నేహితులు రక్షణ లేకుండా ఉన్నారో, ఏ సం బంధువులు, బంధువర్గంలో ఉన్నటువంటి వారు, ఆత్మీయులు, ప్రియులైనటువంటి వారు తండ్రి రక్షణ లేక ఉన్నారేమో, అలాంటి వారందరినీ కూడా నాయన మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. రక్షణ కార్యం వారి జీవితంలో జరిగించండి. నీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సమస్యలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సమస్యలు కూడా తొలగించండి. సమస్యలు ఎన్నో రకాలుగా ఉంటాయి ప్రభా, మాకు తెలియదు నాయన. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో తెలియదు మా ప్రభా, ప్రతి సమస్యను కూడా తొలగించండి మా ప్రభా. నాయన కుటుంబంలో అల్లకల్లోలం ఉందేమో ప్రభా, అత్తామామలకు అత్తాకోడళ్లకు మరి ప్రభా సరిపోవడం లేదో, అన్నదమ్ముల మధ్య విభేదాలు ఉన్నాయేమో తండ్రి, ఏవైనా సరే ప్రభా, భార్యాభర్తల మధ్య విభేదాలు ప్రతిదీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు చక్కటి రిలేషన్షిప్ కలిగి ఉండడానికి సహాయం చేయండి దేవా. ఈ దినము నాయన మరి చర్చెస్లో జరుగుతున్న సేవనంతటిని కూడా దీవించండి నాయన. ప్రతి ఒక్కరు కూడా ఎంతో నమ్మకంగా నీ సేవను చేయుటకు సేవకులను ఆశీర్వదించండి, అభిషేకించండి. వారి యొక్క మాటలను తండ్రి మీ నో వారిని నీ నోటి బూరగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణలోనికి వచ్చినట్లుగా కృప చూపించండి. వ్యసనాలకు బానిసలైనటువంటి ప్రతి ఒక్కరి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరూ స్వస్థపడినట్లుగా త్వరగానైనా వారు ఆ పరిస్థితిలోంచి బయటకు వచ్చినైనా సంతోషంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి అన్ని వర్గాల వారిని కూడా మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ప్రపంచమంతటా ఎక్కడెక్కడ వాక్యం ప్రకటించబడుతున్నదో అక్కడ మీరుండమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క ఆత్మ ప్రతి చోట పని చేయుటకు సహాయం చేయండి తండ్రి. దేవా, గొప్ప కార్యములు జరిగించండి, అద్భుత కార్యములు జరిగించండి, ఆశ్చర్య కార్యములు జరిగించండి తండ్రి. ప్రభా, మరి స్వస్థతలు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి ప్రభా, ఈ ఇక్కడ మరి మందిరములలో కూడుకున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి తండ్రి నీ యొక్క ఆశీర్వాదములతో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఇండ్లకు చేరినట్లుగా సహాయం చేయండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభా. పరిచర్యలో సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. మరి స్త్రీల మధ్య, పిల్లల మధ్య, మరి యవనస్తుల మధ్య జరుగుతున్న సేవను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఈ దినము తండ్రి బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ ప్రార్థన అన్నిటి కూడా నాయన మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.